ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 21 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అరవింద హడలిపోయింది తన చుట్టూ ఉన్న జనాన్ని చూసి. వారి చేతుల్లో కత్తుల లాంటి ఒక రకమైన విచిత్ర పరికరాలు. నేను అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పాను. కానీ ఎందుకు నన్ను చంపాలి అనుకుంటున్నారు? నేనేం పాపం చేశాను అని బాధపడుతూ ఉంటే అక్కడ ఉన్న ఒక రాతిపై తన తలను ఉంచమని చెబుతున్నారు. అమ్మవారికి బలి అంటూ ఉండగానే భయంకరమైన ఒక వ్యక్తి కత్తి పైకి ఎత్తాడు. కెవ్వుమని కేక పెట్టింది అరవింద. అక్కడే అరవిందకు తోడుగా పడుకున్న జలజ, ఎందుకలా కేక పెట్టావు, కలగన్నావా అంటూ పలకరించి ముఖం మీద నీళ్లు కొట్టింది. ఇదంతా కల, నిజమని భయపడ్డాను. అమ్మో, ఎంత భయంకరమైన కల! ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలి. ఎందుకో మనసుకు భయంగా ఉంది. మనిషి అన్నాక ఎప్పుడో అప్పుడు ఒక అబద్ధం చెప్పకుండా ఉంటారా? అలా అని బలి చేస్తారా? ఇంత రాతి మనుషులు ఎలా ఉంటున్నారు? ఒక్కసారిగా తన పరిస్థితి గుర్తు తెచ్చింది. చక్కగా ఉద్యోగం సంపాదించిన ఆనందం క్షణాల్లో పోయింది. అమ్మకు చెప్పాలి అనుకున్న సంతోషం నీరుగారిపోయింది. అదంతా ఒక ఎత్తైతే తన జీవితమే ఈ విధంగా అయిపోయింది అని ఆలోచిస్తూ అలాగే పడుకుంది. అదే సమయంలో ఒక కుటీరంలో ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అవును, అసలు ఈ అమ్మాయి ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు తీసుకొచ్చారు అని ఒకరు మాట్లాడుతుంటే మరొకడు, అమ్మాయి చాలా బాగుంది కదా, ఎప్పుడూ లేదు నాకు ఇలాంటి బలహీనత, కానీ ఎందుకనో ఈ అమ్మాయిని సొంతం చేసుకోవాలనిపిస్తుంది అంటున్న వేరే వ్యక్తి మాటలకు తప్పుగా మాట్లాడకు, పోయే కాలం దాపరించినప్పుడు ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. ఆ అమ్మాయి మెడలో తాళి ఉంది, గమనించావా? మన దొరకు తెలిసిందంటే మన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, కొండలు నా మాట వినరా అన్నాడు సైదులు. నదిలో స్నానం చేస్తున్నప్పుడు చూశాను, తడి బట్టల్లో మరింత అందంగా ఉంది. అంతేకాదు మన కొండజాతి వాళ్ళ కట్టుబొట్టులో ఇంకా బాగుంది అన్నాడు కొండలు. చూడు, తాటికల్లు తాగినా తిక్క మామూలుగా ఉండదు అంటారు. అలా నోటికొచ్చినట్టు వాగకుండా పడుకో. ఇన్నాళ్ళు నువ్వు ఎటువంటి వాడువో బయట పడకుండా కాపాడుతున్నాను. ఇకపై నువ్వు చేస్తే తప్పు దొరికిపోయావంటే నిన్ను ఎవరూ కాపాడలేరు అన్నాడు సైదులు. ఒరై, మా చెల్లిని నువ్వు పెళ్ళాడావుగా, అలాగే నాకు ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేయరా అంటూ ఉన్నాడు కొండలు. పిచ్చి పట్టిందటరా, ఆ అమ్మాయికి వివాహం అయింది, మళ్ళీ పెళ్ళేమిటి అన్నాడు భయంగా సైదులు. మన జాతిలో బట్టలు లేకుండా ఏ ఆడదాన్నైనా చూస్తే ఆ ఆడదానికి పక్కన తోడు లేకుండా రక్షణ లేకుండా భర్త వదిలేసి ఉంటే లేక వితంతువైనా గాని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నాడు కొండలు. నేనంత ధైర్యం చేయలేను అంటున్నాడు సైదులు. ఒరై, నీకెంతో ఇష్టమైన ఇప్పతేనె నా దగ్గరుంది, నీకు కావాలంటే నాకు ఆ సహాయం చెయ్యి అన్నాడు కొండలు. ఇప్పతేనే?
ఎక్కడికి రా? ఎప్పుడు తెచ్చావు? అంటూ ఆశ్చర్యంగా వ్యసనానికి మరొక ఆలోచన లేదన్నట్లుగా ప్రయత్నిస్తాను. నాకు ఇప్పతేనివ్వాలన్నాడు సైదులు. వ్యసనానికి ఏదైనా చెల్లుతుంది అన్నట్లుగా వారిద్దరు మాటలు సాగాయి. దేవానంద్ ఆలోచనలు మండిపోతూ ఉన్నాయి. నీ స్వార్థం కోసం ఒక అమాయకురాలైన ఆడపిల్లకు అన్యాయం చేసిన నువ్వు మరొక ఆడపిల్ల జీవితంలో గతంలో మోసపోయిన విషయాల గురించి బాధపడుతూ ఈ విధంగా చేశాను అని చెప్పడం ఏం బాగోలేదు తమ్ముడు. నీలో ఉన్నది ప్రేమ కానే కాదు అంటూ నిలదీసే అక్క మాటలు వినిపిస్తున్నాయి. దేవానంద్కి కూర్చోబుద్ధి కావడం లేదు. ఏమీ తినబుద్ధి కావడం లేదు. పడుకోబుద్ధి కాలేదు. పెళ్ళంటే తెలుసా నీకు అని తన అక్క చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని అంత విలువైన బంధం అని నాకు తెలీదు. పెళ్లి చేసుకునే తప్పు చేశానని నాకు తెలీదు. పెద్దత్త చేసింది తప్పు అవునో కాదు అన్న విషయాలను పూర్తిగా తెలియకుండా ఒక అమ్మాయి మీద కలిగిన ప్రేమ వ్యామోహంతో ఆ అమ్మాయికి న్యాయం చేయాలి అనుకొని తను మరొక అమ్మాయికి అన్యాయం చేశాడు. అక్క చెప్పిన ప్రతి విషయం నాకు కొత్త ఆలోచనలు కలిగిస్తున్నాయా? అసలు నాలో ఉన్న ఆలోచనలు కరెక్ట్ కాదు అని చెప్తున్నాయి. ఒకప్పుడు వైష్ణవి అత్త త్యాగం చేయకపోతే తామెవరు బతికి ఉండేవారు కాదు అని చిన్నతనంలో చూసిన సంఘటనలను వివరించి చెప్పిన తన అక్క మాటలు చెవిలో మారుమోగుతూ ఉన్నాయి. మంచం మీద పడక కుదరక, నిద్ర పట్టక, మనసు ఆందోళనగా చేసిన తప్పును పదే పదే గుచ్చుతున్నట్లు తను పడుకున్నది మంచం కాదు ముళ్ళశయ్య అని అతనికి అనిపించగానే తను చేసిన పాపం కళ్ళ ముందు కదులుతూ ఉంది. అప్పుడే అరవింద ముఖం దేవానంద్ కళ్ళల్లో కదిలింది. అమాయకంగా భయ భయంగా చూస్తున్న ఆ కళ్ళల్లో ఏం జరుగుతుందో తెలియని భయం తనకు ఆ సమయంలో వికృత ఆనందాన్ని కలిగించిన ప్రస్తుతం జరిగిన విషయంలో తప్పు ఏమిటి అన్న ఆలోచన విధంగా చూస్తే ఆ అమ్మాయి పరిస్థితి జాలిగా కనిపించింది దేవానంద్కు. ముళ్ళకాయలపై ఆ అమ్మాయిని పడుకోబెట్టి తను చేసిన పనేమిటి? ఆ సున్నిత శరీరంలో ముళ్ళు దిగుతుంటే పళ్ళ బిగువున ఓర్చుకొని తను మాట్లాడవద్దు అన్న కారణంగా ఆ అమ్మాయి అంత నరకం పడుతూ కూడా మౌనంగా రోదించింది. పడిన నరకాన్ని గుర్తు తెచ్చుకుంటున్న దేవానంద్కి మనసు కొట్టుకొని పోతుంది. తానెవరో తెలియని పరిస్థితుల్లో అతి భయంకరంగా తీసుకురావడం తప్పు. ఆ అమ్మాయి మనసు తెలుసుకోకుండా తాళి కట్టడం తప్పు. తన్మయిపై ప్రేమ అనుకొని ఆమెకు న్యాయం చేయాలి అన్న తలంపుతో వేరే అమ్మాయిని మానసికంగా శారీరకంగా హింసించడం తప్పు. ఒకవేళ ఆ అమ్మాయి మనసులో ఎవరిపైనా ఇష్టముంటే ఆ ప్రేమను బలి తీసుకున్నవాడు కాదా ఇప్పుడు తను? నన్ను చేసిన గొప్ప పని ఏముంది ఇప్పుడు? ఆ విధంగా పరిపరి ప్రశ్నలు దేవానంద్ మనసును సంధిస్తుంది. అతని అంతరాత్మ దేవానంద్ ఆలోచనలు ఎదుటి ప్రపంచాన్ని విమర్శించే స్థాయి నుండి తన తప్పును తను తెలుసుకునే ఆలోచనలోకి వచ్చాడు.
అటు తల్లిదండ్రులు చెప్పిన విషయాలు నువ్వు చేసిన తప్పుని పిడిబాకులతో గుచ్చి మరీ చూపిస్తున్నాయి. అక్క చెప్పిన మాటలు తన తప్పును నిలువునా దహించుకునే మార్గాన్ని వెతకాలి అన్నట్లు ఉన్నాయి. అవును, ఇప్పుడు అరవింద ఏమైనట్లు? అమాయకంగా అచేతనంగా ఉన్న ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె తల్లి దగ్గరకు తీసుకెళ్లి అరవిందను దోషిలా నిలబెట్టి మాట్లాడొద్దు అని చెప్పిన తన మాటకు కట్టుబడి అరవింద చుట్టూ చూస్తున్న వారి ముందు తల వంచుకుని ఉందే గాని తప్ప ఎదురు తిరిగి నాలుగు మాటలు మాట్లాడితే అదే ప్రాంతంలో తన పరువు తీయాలంటే ఎంతసేపు? కానీ ఇక్కడ తాళి అనే బంధానికి ఏదో తెలియని గొప్ప విలువ ఉంది. దానికి ఆ అమ్మాయి కట్టుబడి ఉన్నట్లు అనిపించింది. తను అన్ని పనులు చేస్తున్నా కూడా మాట్లాడని అరవింద నిజంగా అమాయకురాలు, మంచి అమ్మాయి అయి ఉండవచ్చు. తనలాంటి మనస్తత్వం ఉన్న ఆడదైతే తను చేసిన దారుణాన్ని ఎలా సాగనిస్తుంది? తను కూడా ఎంతో కొంత అమ్మాయిలని చూశాడు. అలాంటి తత్వం అరవిందకు గాని ఉంటే తన పరువు ఎప్పుడో తీసేసేది. దేవానందకు క్షణం కూడా నిద్ర పట్టలేదు. కూర్చోబుద్ధి కాలేదు. ఇంతలో అరవింద గురించి తెలుసుకోమని పంపించిన సూర్య, శివ ఇద్దరు కూడా ఫోన్ చేశారు. బాబు, ఇక్కడి నుంచి వాహనంలో తీసుకెళ్లిన వాహనం ఎటువైపు నుంచి వెళ్ళాయో తెలుసా? రుద్రకోటకు దగ్గరగా ఉన్న మారుమూల ప్రాంతాలకు ఆక్రమించుకున్న ఒక జమీందారీ కుటుంబం వాళ్ళ వాహనాలని తెలిసాయి అని చెప్పిన సూర్య మాటలకు, అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి, అరవిందను రక్షించాలి అని చెప్తున్న మాటలలో జరగబోయేది మారిన అతని మాట తీరు తెలుస్తుంది. మంచి విషయమే, మంచి జరగబోతుంది అన్నట్లు అనిపించాయి దేవానంద్ మాటల్లో. ఆ జరిగిన మాటలు శ్రీకర్ణ గారికి తెలియజేశాడు. అసలు వాళ్ళెందుకు అరవిందను తీసుకెళ్లారో తెలియాలి. పగ మన మీద లేక ఆ అమ్మాయి మీద? వేరే మనుషులను మీకు తెలియకుండా నేను ఏర్పాటు చేస్తాను. ఏదైనా ఆపదలో చిక్కుకుంటే వారు మీకు నిలుస్తారు. ముఖ్యంగా మీరెవరు ఆపదలో చిక్కుకోకుండా చూడాలి సూర్య అని చెప్పాడు శ్రీకర్ణ గారు. ఆలోచన లేకుండా వెళ్ళడం కాదు సూర్య, ఆయుధాలతో కూడా వెళ్ళాలి. ఒక అమాయకమైన అమ్మాయిని ఆ విధంగా తీసుకెళ్లాలనుకున్న వారి మనస్తత్వం సరైనది కాదు అని తెలుసుకోండి. ఒక భయంకరమైన ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నారేమో తెలియదు. కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు ముందే తీసుకోవాలి అని తెలివిగా శ్రీకర్ణ గారు వెళ్ళడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తెలివిగా తప్పించుకునే మార్గాలు అవన్నీ కూడా కాసేపు చర్చించి వెంటనే బయలుదేరండి అని ఆజ్ఞ ఇచ్చారు. దేవానంద్ అరవిందను వెతకడానికి బయలుదేరుతున్నాడు. ఇన్ని రోజులకు తను చేస్తున్నదేదో గొప్ప విషయం అన్నట్లు తన మనసు తనకే ఏదో తేలికగా అనిపించింది. మంచి పనులు చేయాలి అంటే మనసు భారం ఉండదు కాబోలు. చెడు చేస్తున్నంతసేపు మనసు భారంగా అనిపించింది. ఏదైనా మత్తు తీసుకోవాలి, ఆ మత్తులోనే తెలియకుండా చేయాలి అన్న భావాలు కలిగాయి. నేడు చేస్తున్న పని మంచిది అని తన మనసు నమ్మింది. నిజం తెలుసుకుంటే ఏదైనా సులభంగా అనిపిస్తుంది. మంచి పని, అందుకే తనకు ఏ భారమూ లేదు అనుకున్నాడు దేవానంద్. అనుకున్నట్లుగానే దేవా బయలుదేరాడు. తల్లిదండ్రులకు అక్కకు చెప్పి మంచి మార్పు కనబడుతుంది. ఖచ్చితంగా మన కుటుంబానికి, మన వంశ చరిత్రకు ఏమాత్రం మచ్చ లేకుండా వెలుగులోకి తీసుకువచ్చే బాధ్యత నీదే తమ్ముడు. బయలుదేరండి, ఇప్పటికే ఆలస్యమైపోయింది. వేగంగా వెళ్ళినప్పటికీ జాగ్రత్త చాలా అవసరం. మనం ఎదురు తిరిగేవారు ఎలాంటి వారు అన్న విషయాన్ని చుట్టుపక్కల ప్రాంతాల ద్వారా తెలుసుకొని అప్పుడే సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు నడవాలి. లేకపోతే ఆపద తప్పదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి అని చెప్పింది దమయంతి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మరికొన్ని విషయాలు చెప్పి త్వరగా బయలుదేరు తమ్ముడు అని చెప్పింది. దేవానంద్ వేగంగా వెళ్తున్నాడు. తమ పాత గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చిన వాహన విషయాలను కనుక్కుంటూ ఏ వైపుగా ప్రయాణించాయో తెలుసుకుంటూ ప్రయాణం సాగిస్తున్నారు. దారి మధ్యలో ఇద్దరు వృద్ధ దంపతులకు కూర్చొని ఉన్నారు రోడ్డు మీద. చిత్రంగా అనిపించింది. సూర్యని ఒకసారి కారాపుతావా బాబు అని ఆ పెద్దాయన అడిగితే దేవానంద్కు వారి గురించి ఒక మాట కనుక్కొని వస్తాను అని చెప్పిన సూర్య ఎందుకు ఇక్కడ కూర్చున్నారు అని అడుగుతూ ఉంటే దేవానంద్ కారు దిగాడు. ఏముంది బాబు, ఆకలి వేస్తుంది, ఇంకా దూరం నడవలేం. ఈ దగ్గర ఉన్న చెట్లకు కాయలు గాని తినగలిగిన ఆకులు గాని ఏమీ లేవు. నా ఇంటి దానికి ఆరోగ్యం బాగోలేదు, పెద్ద రోగం అంటూ ఏమీ లేదు బాబు, కడుపు నిండకపోవడమే అసలైన రోగం. ఏదైనా తినే పదార్థాలు గాని ఉంటే ఇస్తారా బాబు అని దేవానంద్ వైపు చూసి బాధగా అడిగాడు ఆ పెద్దాయన. తమ వాహనంలో దారిలో తినడానికి ఉంచుకున్న పళ్ళు, పలహారాలు చాలా ఉన్నాయి. అలా వారికి రెండు పళ్ళు, కాస్త పలహారం ఇచ్చాడు సూర్య. దేవానంద్ చెప్పడంతో పెద్దాయన తన భార్యకు తినిపిస్తూ ఉన్నాడు. ఆమె నీరసంతో పడిపోయేలాగా ఉంటే తనే తినిపిస్తూ ఒక సీసాలో ఉన్న మంచినీళ్లు తాగిస్తుంటే ఆశ్చర్యం కలిగింది దేవానంద్కు. నీకు ఆకలి వేయడం లేదా అన్నాడు దేవానంద్. ఆకలి ఎందుకు వేస్తుంది బాబు? బాధ్యతలు తెలిసిన వ్యక్తికి ఆ బాధ్యతలే సక్రమంగా నిర్వర్తించాలి అనిపిస్తుంది. నా ఇంటి దానికి బాగోలేదు, నీరసంతో పడిపోయేలాగా ఉంది, అందుకే తినిపిస్తున్నాను అంటున్న ఆ పెద్దాయన మాటలు చిత్రంగా అనిపించాయి దేవానంద్కి. బాగా ఆకలి వేస్తున్నప్పుడు ఎవరి ఆకలి వారికి తెలుస్తుంది. కానీ ఎదుటి వారి ఆకలి తెలుసుకునే అంత జ్ఞానం ఉంటుందా అని చిత్రంగా చూస్తున్న దేవానంద్ వైపు చూసి, నాతో ఏడడుగులు నడిచి వచ్చిన నా భార్య ప్రతి అడుగును జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకుంది. వేద మంత్రాలలో ఉన్న అర్థాలలో చచ్చే వరకు నా కుటుంబాన్ని, నా భార్యను ఒక రాజులా, సైనికుడిలా, సేవకుడిలా కాపాడుకునే బాధ్యత నాకు ఉంది అని అర్థం కదా బాబు అని చెబుతున్న పెద్దాయన వైపు అలాగే చూశాడు దేవానంద్. అందుకే నాకు ఆకలి వేయలేదు. కానీ నా భార్య విషయం బాధ కలిగించింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.